తెల్ల జొన్నలు, వీటిని తెల్ల జొన్నలు అంటారు. సత్తుపిండి చేసే విధానాన్ని మనకి భవానీ స్వామి వారు చూపిస్తూ ఉన్నారనమాట. ఓ పక్క దంచుతున్నారు, ఇలా వస్తుంది.
ఇలాగ
ఇది కొంచెం ఇంకా మిక్సీ జల్లెడ పట్టుకోవాలి.
జల్లెడ జల్లెడ పెడతాం.
ఆహా,
జల్లెడ పెట్టి చక్కగా
చక్కగా రోలు ఉంది చూడండి ఎలా ఉందో, పూర్వకాలంలో ఉన్నట్టుంది ఈ రోలు.
జల్లెడ పెడతాం. జల్లెడ పెడతాం. జల్లెడ పెట్టిన తర్వాత
ఇలా పెద్ద బాండీలో లైట్గా వేయించుకోవాలి వీటిని.
నువ్వులు, బెల్లము, జీడిపప్పు, పిస్తాపప్పు, యాలక్కాయలు, ఇంత చెక్క, ఇన్ని లవంగాయలు వేసి తింటా ఉంటే అమృతము ఇక్కడే ఉందా అనిపించింది.
ఆహా, ఆహా, ఓహో, చిన్నప్పుడు తినిపించేవాడు స్వామి వర్షాకాలం ప్రారంభంలో మాకు ఇది పేలపిండి అని తినిపించేవాళ్ళు అనమాట.
అంటే ఖచ్చితంగా అవునాయి. అవునవును, పేలపిండే పేలపిండే అంటారు. ఇది అయిపోగానే ఇలా పోసేస్తుంది.
ఇది వేడిగా ఉన్నప్పుడే దంచుకోవాలన్నమాట.
ఆ ఏడిగా ఉన్నప్పుడు దంచితే తొందరగా నలిగిద్ది.
ఆహా, రోలు ఇప్పుడు బాగుంది.
తొందరగా నలిగిద్ది. తొందర
వేడి తగ్గితే నలగటం కష్టం అనమాట.
నలగటం అంటే అంత రాదు, అంటే మెత్తగా రాదు.
ఇదిగో ఇక్కడ వచ్చింది పేలపిండి, సత్తుపిండి అంటాం. చక్కగా తెల్లజొన్నలు ఇలా వేగిన తర్వాత స్వామివారు దంచేస్తున్నారు చూడండి. బాగా వేడిగా ఉన్నప్పుడే దంచుతున్నారు.
వేడిగా ఉన్నప్పుడు దంచితే మామూలుగా ఏమైందంటే బాగా నలుగుతుంది, నుసు అవుతుంది.
ఆహా, బాగా మెత్తబడుతుంది అంటారు. బా బాగా కష్టపడుతున్నారు స్వామి ఈ పిండి కోసం.
ఇప్పుడు ఆయుర్వేదం అంటేనే ఆయుష్ కదా.
అవునవును,
మన వేదాల్లో వచ్చిన గొప్ప విషయం ఏంటంటే ఆయుర్వేదం.
అవునండి.
ఇలాంటి ఆయుర్వేదం చేయాలంటే ఎన్నో జన్మల పుణ్యం ఉండాలి.
అందుకే కదా స్వామి ఆయుర్వేదం అంటే ఆయువుకు సంబంధించిన వేదము.
<laughs> ఆయువుకు సంబంధించింది వేదము.
అదే ఇప్పుడు ఇందులో దీని తర్వాత బెల్లం కలుపుకోవాలా స్వామి?
బెల్లం బెల్లం, యాలక్కాయలు, జీడిపప్పు,
బెల్లం పౌడరు, జీడిపప్పు,
మళ్ళీ నూగులు, మినుములు
నువ్వులు, మినుములు, ఇవన్నీ బలవర్ధకమైనటువంటి ఆహారం అన్నమాట.
అన్నీ వేసి బాగా బాగా ఇట్లా దంచాలి, నూరాలి, చేయాలి.
బాగుంది స్వామి, చక్కటి పేలపిండి సత్తుపిండిని తయారు చేస్తూ ఉన్నాను. హరి ఓం.
హరహర మహదేవ్ నమో నారాయణ నమ శివాయ. శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి నమః.